ప్రభునందు అత్యంత ప్రియులైన మా ప్రియులందరికీ ప్రభునామన మీకు మా శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ఈ దినం కూడా మన యొక్క బైబిల్ పఠనము ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనము. కార్య ఆరంభం కంటే కార్యాంతం. చెప్పే విషయం ఏంటంటే, నేను ఎన్నో ఏదో గురించి చెప్తాను అనుకోవాకండి. ఆరంభము అంతం. మనము కూడా ఈ చివరి దినాలలో ఉంటున్నాం. మనం చదువుకున్న విధానంగా బబులోనుల యొక్క దేశము లాంటి దేశములో ఉన్నాం. బబులోను అనంటేనే తారుమారు అంటే యొక్క దేశం. బబులోను అంటే తారుమారు అని. ఈ బబులోను యొక్క విషయం ఎక్కడ ప్రారంభించబడుతుందో మనకు బైబిల్ ప్రకారం తెలుస్తుంది. భాషలే తారుమారు అయిపోయినాయి. ఈ దినాలలో సంఘాలు తారుమారైపోతున్నాయి, మనుషులు తారుమారైతున్నారు, సేవకులు తారుమారైతున్నారు, లోకమే తారుమారైతున్నటువంటి దేశంలో ఉంటున్నాం. కాబట్టి పిల్లారా, ఈ తారుమారు యొక్క దేశంలో తమ దేవుణ్ణి ఎరిగినటువంటి వారు గొప్ప కార్యాలు చేస్తారు. దానియేలు గ్రంథం 11:32 వచనంలో సెలవిచ్చిన రీతిగా తమ దేవుణ్ణి ఎరిగినటువంటి వారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. మనం చూస్తూ వచ్చినాం గత దినాల నుంచి దానియేలు గారు బబులోను యొక్క దేశంలో ఎలాంటి కార్యాలు చేస్తున్నారు. దేవుని ఎరిగినటువంటి వారు గొప్ప కార్యాలు గత దినాల్లో మనం చూస్తూ వచ్చినాం. గత దినం పాఠంలో చూసినాం. నెబుకద్నెజరు గారు కలగన్నారు, కల మర్చిపోయినాడు. ఆ దేశంలో బబులోను దేశం అంటే జ్ఞానులు కానీ, శాస్త్రులు కానీ, అంతేకాదు తత్వజ్ఞానవంతులు కానీ, గాఢ విద్య గల వాళ్ళు కానీ, జ్యోతిషకులు కానీ, మాంత్రికులు కానీ ఎవ్వరు చెప్పలే. అవన్నీ ఒట్టివే, అవన్నీ ఫెయిల్ అయిపోయినాయి దేవుని దగ్గర. ఈ రోజుల్లో అట్లాంటి వాళ్ళు నమ్మేటువంటి దినాల్లో ఉన్నాం. మన సంఘాలలో మన మందిరాలకు వచ్చేటువంటి వాళ్ళు గాడిని భయాలను నమ్మే వాళ్ళు ఉన్నారు, శకునాలను నమ్మే వాళ్ళు ఉన్నారు, అంతేకాదు మంత్రాలను నమ్మేటువంటి వాళ్ళు ఉన్నారు, జ్యోతిష్కాన్ని నమ్మేటువంటి వాళ్ళు ఉన్నారు. అనేక మూఢనమ్మకాలు మనం చూడగలం, మందానికి వస్తుంటున్నాం. అట్లాంటి వారి మధ్యలో మనం ఉన్నాం కాబట్టి వారి వాటన్నిటికీ పరిష్కారంగా దేవుడు ఒక్కడే, ఇవన్నీ ఒట్టివనే రుజువు చేసేటువంటి వాళ్ళంగా ఉండవలసిన వారు. దానియేలు గారు, షడ్రక్, మెషక్, అబేద్నెగో ఆ విధంగా ఉన్నారు. అందుకనే దేవుడు దానియేలు గారి ద్వారా నెబుకద్నెజరు కల యొక్క కలను చెప్పినాడు. పోయినసారి మనం చూసినాం, కల చెప్పినాడు. ఈ రోజు కల భావాన్ని చెప్తాం. ఎందుకంటే ఇది దేని వల్ల అంటే జ్ఞానుల వల్ల కాలే. దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని తెలియజేయడానికి కొరకు లోక విషయం కాదు, దేవుడు మనకిస్తాడు. కొలసి పత్రిక ఒక వచనాన్ని ఆధారంగా చదువుతాం, గమనించండి. కొలసి పత్రిక 1వ అధ్యాయం 3వ వచనము, బుద్ధి జ్ఞానముల సర్వ సంపదలు ఆయన యందే గుప్తమై ఉన్నాయి. బిడ్డ, చదువుకునే పిల్లలారా, యవనస్తులారా, ఎవరమైనా బుద్ధి జ్ఞానము సర్వ సంపదలు. ఈ రోజుల్లో అందరికి ఏం కావాలంటే బుద్ధి కావాలా, జ్ఞానం కావాలి, సర్వ సంపదలు కావాలి. దాని కొరకే ప్రాకులాడుతూ ఉన్నాం.
జ్ఞానము కొరకు ఎన్నో చూస్తున్నాము. సర్వ సంపదల కొరకు ఎన్నో మోసాలు, యుక్తి, ఉపాయాలు, అబద్ధాలు, లంచగొండితనము, బిజినెస్ వ్యాపారం చేస్తా ఉన్నాం. సంపదల కొరకు రకరకాలుగా చేసి మోసపోతున్నటువంటి దినాల్లో ఉన్నాం. దేవుని బిడ్డలారా, దేవుని దాసులారా, ఎవరమైనా బుద్ధి, జ్ఞానము, సర్వ సంపదలు దేవుడిస్తాడు. అందుకనే దేవుని బిడ్డలు, దేవుని నమ్మినటువంటి వారి కార్యాలను మనం చూడవలసిన వారంగా ఉంటున్నాం. దానియేలు గ్రంథము రెండో అధ్యాయములో రాజుగారి యొక్క కలను గురించి చెప్పినాడు. ఈ రోజు కల భావాన్ని గురించి కొన్ని విషయాలు మనం ఎరుగుదాం. 36వ వచనం, 2వ అధ్యాయం 36, తాము కలిన కల ఇదే, దాని భావము రాజు సమ్ముఖమున మేము తెలియజేయదము. దాని యొక్క భావం ఏంది అని అంటే గమనించండి, దాని భావం ఏంది? రాజా, పరలోకమందున్న దేవుడు రాజ్యమును, అధికారమును, బలమును, ఘనతయు తమరికి అనుగ్రహించి ఉన్నాడు. తమరు రాజులకు రాజై ఉన్నారు. గమనించండి, నెబుకద్నెజరుకు ఎలాంటి ఆధిక్యత ఇచ్చినాడు? రాజులకు రాజంట. ఇతనికి కొన్ని బిరుదులు ఉన్నాయి, ప్రభు చిత్తమైన రాగల దినములు చూస్తాము. కాబట్టి రాజులకు రాజై ఉన్నాడు, అనుగ్రహించినాడు. తమరు రాజులకు రాజై ఉన్నారు. ఆయన మనుషులు నివసించు ప్రతి స్థలమందును మనుషులేమి, భూజంతువులేమి, ఆకాశ పక్షులేమి అన్నిటినీ ఆయన తమరి వశము కప్పగించి ఉన్నాడు. వారందరి మీద తమరికి ప్రభుత్వము అనుగ్రహించి ఉన్నాడు. తామే ఆ బంగారపు శిరస్సు. ఈ భాగాలన్నీ ఏం చూపిస్తున్నాయంటే ఒక్కొక్కరి రాజ్యాలను చూపిస్తాయి. ఇది బైబిల్ యొక్క పండితులకు తెలుసు. తనకు వచ్చిన కల ఏంటంటే చివరి రోజుల్లో ఏం జరుగుతున్నటువంటి ఆలోచన కలిగినటువంటి వ్యక్తి కాబట్టి చివరి రోజుల్లో జరగబోయేటువంటి యొక్క రాజ్యాల యొక్క విధానాన్ని తన తర్వాత ఎట్లా జరుగుతుంది, ఏ రాజ్యం వస్తుంది, ఏమొస్తుందని చెప్పేసి కూడా ఆ భావాన్ని తెలియజేసినాడు. నీకు నాకు కూడా అలాంటి ఆలోచన ఉంటే చెప్తాడు, తెలియజేస్తాడు. ఎవరి కొరకంటే నీ కొరకు, నా కొరకు, నీ గొప్పతనం కొరకు కాదు. దానియేలుకు బయలుపరిచిన దేవుడు అది మన ఆత్మీయ జీవితానికి, ప్రజల క్షేమం కొరకు అది అవసరమైతే దేవుడు ఆ మర్మాలను తెలియజేస్తాడండి, తెలియజేస్తాడు. అందుకనే మనకి ఇక్కడ కనబడతా ఉంది, గమనించండి, నేను చదువుతున్నాము. కాబట్టి ఇప్పుడు బంగారం ఎవరు, ఆ శిరస్సు ఎవరంటే నెబుకద్నెజర్ రాజు గారు, నెబుకద్నెజర్ రాజు గారు. ఆ తర్వాత గమనించండి, అది ఏమైందంటే ప్రతిమ యొక్క శిరస్సు బంగారం. 33, దాని 32వ వచనము, ప్రతిమ యొక్క శిరస్సు మేలిమి బంగారమైనది, దాని రొమ్ములు భుజములు వెండియు, దాని ఉదరములు తొడలు ఇత్తడివి. చూసినారా ఎన్ని రకాలుగా ఉంటున్నాయంటే భుజాలు రొమ్ములేమో వెండియి, దాని ఉదరములు తొడలు ఏమిటంటే ఇత్తడి వంట. దాని మోకాళ్ళు ఇనుపయు, దాని పాదములో ఒక భాగము ఇనుపదియు ఒక భాగం మట్టిదై ఉండెను. మరియు చేతి సహాయం లేక తీయబడిన ఒక రాయి ఇనుమును మట్టియు కలిసిన ప్రతిమ యొక్క పాదముల మీద పడి దాని పాదములు తుత్తునిలుగా విరగొట్టినట్టు కనబడెను. అంతటను ఇనుమును మట్టియు ఇత్తడియు వెండియు బంగారమును ఏకముగా దంచబడి కళ్ళములోని చెత్త వలె కాక వాటికి స్థలము ఎచ్చటను దొరకకుండా గాలి వాటిని కొట్టుకొని పోయెను. ప్రతిమ విరగొట్టబడిన ఆ రాయి సర్వభూతలమంతా పర్వతమాయను. తాము కనిన కల ఇదే. గమనించండి, ఏం కల చెప్పినాడు? ఇందులో చాలా చక్కని సత్యాలు ఉన్నాయండి. కొన్ని విషయాలను మనం గమనిద్దాం. మొదటిగా మనం ఏం గమనించినాము? రాజు ఎవరు అంటే బంగారు యొక్క శిరస్సు రాజు. 38వ వచనములో మనుషులు నివసించు ప్రతి స్థలమందు మనుషులందరూ కూడా దేవుడు వాళ్ళకు బయలుపరిచిన యొక్క విషయం. 39వ వచనం, తాము చనిపోయిన తర్వాత తమరి రాజ్యము కంటే తక్కువైన రాజ్యం ఒకటి లేచును. అటు తర్వాత లోకమంతటి ఏలినట్టి మూడవ రాజ్యం ఒకటి లేచును, అది ఇత్తడి వంటిదగును. పిమ్మట నాలుగవ రాజ్యం ఒకటి లేచును, అది ఇనుము వలె ఉంటుంది. ఇనుమును సమస్తమైన వాటిని దంచి విరగొట్టునట్టు కదా, దంచి విరగొట్టినది. ఇనుము పగలగొట్టినట్టు అది రాజ్యం పగలగొట్టి పొడి చేయును. పాదములు వేలును కొంత మట్టుకు కుమ్మరి మట్టిగాను కొంత మట్టుకు ఇనుముగాను ఉన్నట్టు తమరి కనబడెను. ఆ రాజ్యంలో భేదములుండును. అయితే ఇనుము బురద కలిసినట్టు కనబడెను కనుక రాజ్యములో అలా ఉండును. ఆ రాజ్యముల ఇనుము వంటిది బలముగా ఉండును. గమనించండి. తర్వాత 42, పాదముల వేళ్ళు కొంత మట్టుకు ఇనుపవిగాను కొంత మట్టుకు మట్టివిగాను ఉన్నట్టు రాజ్యం, ఆ రాజ్యము ఒక విషయంలో బలముగాను ఒక విషయంలో నీరసముగా ఉండును. ఇనుము బురదయో మిళితమై ఉండినట్టు వారికి తమ కనబడెను. అటువలే మనుష జాతులు మిళితమై మట్టి ఇనుముతో అతకనట్లు వారిలో ఒకరు ఒకరు పొసగక ఉందురు. ఇవన్నీ రాజ్యాల గురించి నేను కొన్ని విషయాలను మీకు నేను అట్లా గుర్తు చేస్తున్నాను. బంగారు రాజ్యం తర్వాత వచ్చినటువంటి రాజ్యం ఏంది అని అంటే తమ తర్వాత తమ కంటే కొంచెం తక్కువైనటువంటి యొక్క రాజ్యం, బంగారం కంటే తక్కువైంది ఏంటంటే వెండి అండి, వెండి. కాబట్టి వెండి రాజ్యము ఏమి రాజ్యాన్ని చూపిస్తుందంటే మాదీయ పారసీక రాజ్యము చూపిస్తుంది. మాదీయ పారసీకపు రాజ్యం చూపిస్తుంది. దాని తర్వాత ఏంటంటే ఇత్తడి రాజ్యం ఒకటి లేస్తుంది. ఇత్తడి రాజ్యం వస్తుంది. ఇత్తడి. ఇదే అలెగ్జాండర్ చక్రవర్తి గారు ప్రపంచాన్ని అంతా కూడా పరిపాలించినటువంటి యొక్క విషయాన్ని మనము ఎరుగుదుము. అది ఇత్తడి వంటి ప్రపంచాన్ని మొత్తం కూడా జయించినటువంటి విషయం. మన దేశానికి కూడా అశోకుని యొక్క కాలం, అశోక చక్రవర్తి కాలములో తాను వచ్చినట్టుగా మనము చరిత్ర మనము చదవగలము, చూడగలము. తర్వాత ఏ రాజ్యమైంది? మూడోది అయిపోయింది. నాలుగవ రాజ్యం ఒకటి లేదు, అది ఇనుము వలె ఉన్నది. ఇది రోమా రాజ్యాన్ని గురించి రాయబడిన సందర్భము. ఇనుము సమస్తమైన వాటిని దంచినట్లు, అందుకని ఇవన్నిటిని ఓడగొట్టినటువంటి రాజ్యము రోమా రాజ్యము. ఆ తర్వాత పాదములు వేలును కొంత మట్టుకు కుమ్మరివి గాను మట్టివి గాను కొంత మట్టుకు ఉన్నట్టు బలంగా. రెండు రకాలు, మట్టి ఇనుము. ఇది ప్రజారాజ్యము, ప్రజారాజ్యము. ఈ రాజ్యం పొస్కని రాజ్యము. ఈ రాజ్య కాలములోనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు భూలోకములో జన్మించినాడు. అందుకనే అంటాడు, ఇవన్నిటిని కలిపిన ఉన్నటువంటి మిళితమైనటువంటి విధానాల్లో 43వ వచనం, ఇనుము బురదయు మిళితమై ఉండునట్టు తమరి కనబడెను, అటువలే మనిషి జాతులు మిళితమై ఉండును. ఇలాంటి రాజ్యమే ఈ రోజు కూడా అలాంటి రాజ్యంలోనే ఉన్నాం. ఒకరికొకరికి పొసగట్లే, సంఘములో ఒకరికొకటి కుదరటంలే, దేశంలో ఒకరికొకరికి కుదరటంలే, ఒక ఇంట్లో ఒక్కొక్కరికి కుదరటం లేదు, ఒక దేశంలో, ఒక వీధిలో, ఒక ఏరియాలో ఎక్కడ చూసినా రకరకాల భేదాలు వచ్చినటువంటి దినాల్లో ఉన్నాం, భేదాల్లో ఉన్నాం. కాబట్టి ప్రియులారా గమనించినారా, ఈ 5 రకాల రాజ్యాల తర్వాత చివరి రాజ్యం ఏంటంటే పొసకని రాజ్యము, మిళితమైనటువంటి రాజ్యం. చూడడానికి కనబడతా ఉంటది, మనం చూస్తున్నాం కదా, వారందరూ మేము కలిసి ఉంటాం, ఇక్కడి నుంచి కలిసి ఉంటాం అని చెప్పేసి ఒక ఒడంబడికి వస్తారు. కొద్ది రోజులుగానే వీళ్ళు వాళ్ళు తన్నుకుంటారు. మరి ఎటుపోయింది కలదం అంటే ఈ రాజ్యంలో ఉన్నాం. ఇది ముందుగానే నెబుకద్నెజరు రాజు గారికి తెలియజేసినాడు. దాని భావం దానియేలు గారు చెప్పినటువంటి రాజ్యంలో ఉన్నాం, ప్రజారాజ్యంలో ఉన్నాం, పొస్కని రాజ్యంలో ఉన్నాం, మిళితమైన రాజ్యంలో ఉన్నాం. అందుకనే కుటుంబంలో ఒక కుటుంబంలో ఒకరికొకరికి పొసకటం లేదు, భార్యాభర్తలకు పొసకటం లేదు, సంఘంలో 10 మంది ఉంటే 10 మంది 10 రకాలుగా ఉంటున్నారు. ఎవరు చూసినా సంఘమే కాదు, దేశంలో కావచ్చు, ఎక్కడ చూసినా రాజ్యాల మీదకి ఇవన్నీ పొసకని రాజ్యం చూపిస్తుంది. ఈ చివరి దినాలలో ఉంటున్నాం ప్రియులారా. దేవుడు నెబుకద్నెజరుకు చూపినట్టు యొక్క ఆ కలభావము దానియేలు చెప్పినట్టుగా దానిలో ఉంటున్నాం. ఇంకొక విషయాన్ని నేను ప్రాముఖ్యంగా చెప్పాలని తలస్తున్నాం. 44వ వచనం, ఆ రాజుల కాలములో పరలోకమందున్న దేవుడు ఒక రాజ్యము స్థాపించును, దాని ఎన్నటికి ఏం కలగదట? నాశనము కలగదు. అది ఆ రాజ్యము దాని పొందిన వారికే కానీ మరి ఎవరికి తెలియదు. అది ముందు చెప్పిన రాజ్యములన్నింటినీ పగలగొట్టి నిర్మూలం చేయును గాని అది యుగ యుగముల వరకు. ఇక్కడ అంటాడు, గమనించండి, ఒక మాట, చిన్న మాట చదువుతున్నాను. చేతి సహాయము లేనటువంటి ఒక రాయి వచ్చి పడిందంట. చేతి సహాయము లేనటువంటి యొక్క రాయి ఏం చేసిందంటే వీటన్నిటిని కూడా దంచేసింది. గమనించండి, అన్నిటిని కూడా ఓడగొట్టేసింది. ఈ రాజ్యాలన్నీ పతనమైపోతాయి. ఈ రాజ్యాలన్నీ కూడా పతనమైపోయేటువంటి యొక్క విషయంగా గమనించాలి. ఎందుకని చేతి సహాయము లేనటువంటి ఈ రాయి ఎవరు అనంటే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు. మానవ విధానము లేకుండా పరిశుద్ధాత్మ ద్వారా మరియమ్మ గారికి జన్మించి 33 సంవత్సరములు భూలోకములో మానవుడిగా తిరిగి సర్వ మానవాళి యొక్క పాప పరిహారార్థమై శిలువలో యజ్ఞమైపోయి రక్తం కార్చి ఆ రక్తము ద్వారా స్వరక్తం ఇచ్చి కొన్నటువంటి సంఘము. యేసు రక్తము ప్రతి పాపము నుంచి పవిత్రులుగా చేస్తుంది. ఆ రక్తము ద్వారా కొనబడ్డటువంటి యొక్క సంఘము, కొనబడినటువంటి యొక్క సంఘము గమనించండి. 34వ వచనము, మరియు చేతి సహాయము లేక తీయబడిన ఒక రాయి. ఏ రాయి? రాయి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఈ రాయి ఇప్పుడు ఏం చేసింది? వీటన్నిటి కొట్టేసింది. ఈ రోజు ఉన్నటువంటి సర్వ ప్రపంచాలను. అందుకనే ప్రపంచంలో ముప్పావులొంతు క్రైస్తవులేనంట. ఎవరు ఓడగొట్టినారు? ఎవరు ఓడగొట్టినారు? ఎందుకని ఆయన ద్వారా చేతి సహాయం లేదు. ఇది మానవుని యొక్క విధానంలో లేనటువంటి యొక్క రాయి. యేసు ప్రభు వారు ఆయన ద్వారా, ఆయన చేసిన కార్యం ద్వారా వచ్చినటువంటి యొక్క సంఘము ఏమైపోయిందట? ఇవన్నిటిని కొట్టేస్తుంది. ఇది ప్రభు రాజ్యాన్ని గురించి. అన్ని రాజ్యాలు తాత్కాలికంగా వచ్చినాయి పోయినాయి, కానీ ఈ రాజ్యం పోదు. ఈ రాజ్యము యుగ యుగాలు ఉండేటువంటి రాజ్యం. ఆ రాజ్యానికి నిన్ను నన్ను వారసునిగా చేసినాడు. దానియేలు, షడ్రక్, మెషక్, అబేద్నెగో ఆ రాజ్య వారసులుగా చేసినట్లుగా దేవుడు ఈ రోజు వినేటువంటి నీవు నేను దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారి యొక్క సంఘం అని చెప్పుకునేటువంటి వాళ్ళము, ఆయన దాసులము, ఆయన పరిచారకులము, ఆయనలో ఆయన సంఘములో బాధ్యత గల వారంగా ఉన్నటువంటి మనమే ఆయన రాజ్యం. ఇది శాశ్వతమైనటువంటి యొక్క రాజ్యము. ఈ రాజ్యానికి అంతం లేని రాజ్యము. ఈ రాజ్యము యుగ యుగములు ఉండేటువంటి రాజ్యం. అందుకని ఏమైందట? సర్వభూతలమంతా పర్వతం అయిపోయింది. సంఘాన్ని చూపిస్తుంది. సంఘము రాయి, సంఘము రాయి. మరియు నీవు పేతురు ఈ బండ మీద నా సంఘమును కడుతునన్నాడు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 24 అంటాడు, ఈ నా మాటలు విని వాడు చొప్పున చేయు ప్రతివాడు బండ మీద తన ఇల్లు కట్టుకున్నటువంటి బుద్ధిమంతుడు. సంఘం ఇది, సంఘము. ఈ సంఘం ఎదుట పాతాళ లోక ద్వారములు దాని ఎదుట నిలువనేరవు అన్నాడు. ఈ చిన్న మాటలు మనం గుర్తించుకొని ఈ చివరి రాజ్యములో పడగొట్టి అన్ని రాజ్యాల కంటే గొప్ప రాజ్యమైంది. ఈరోజు సర్వ ప్రపంచమంతా కూడా దేవుని బిడ్డలు ఉన్నారు. సార్వత్రిక సంఘము, సర్వలోకములో చేరినటువంటి పరిశుద్ధులు ఉన్నారు. ఇది దేవుని సంఘము నిలబడినట్టుంది. ఈ రాజ్యము ఇది యుగ యుగాలు ఉండేటువంటి రాజ్యము. ఆ రాజ్యానికి నీవు నేను వారసులంగా ఉన్నాము. ఈ సత్యాన్ని దేవుడు దానియేలు గారి ద్వారా నెబుకద్నెజరు రాజుకు తెలియజేసినాడు. ఈ సత్యాన్ని ఈ లోకములో నీవు నేను ఈ తారుమారు ప్రజల మధ్యలో ఉండి తెలియజేస్తూ ఆయన కొరకు మనం సాక్ష్యంగా ఉందాం. తమ దేవుని ఎలుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేశారు. ఈ గొప్ప సత్యాన్ని బయలుపరిచినాడు. అలాంటి భాగంలో నీవు నేను కూడా ఉందాము.
ప్రభు మనకు సాయం చేస్తాడు. ఆ దినమున దేవుడు ఈ దినమున్నాడు, వాళ్ళకు సాయం చేసిన దేవుడు నీకు నాకు కూడా చేస్తాడు. ఆ విధంగా మనకు సహాయపడును గాక. ప్రియమైన తండ్రి, బాగానే దీవించమని ఇచ్చినందుకు వందనం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థన చేసుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సావాసం మనందరి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి మీ అందరికీ.